లైంగిక వేధింపుల ద్వారా, దాడుల ద్వారా సమాజంలో పెరిగిపోతున్న నేరాల నేపథ్యంలో ప్రతి మహిళ శివంగి వలె గర్జించాలని మహిళా మనులు పిలుపునిచ్చారు. ఈ రోజు జిల్లా కోర్టు వద్ద ఏర్పాటు చేసిన సమావేశంలో జేజేబీ ప్యానెల్ అడ్వకేట్ శ్రీదేవి తదితరులు మాట్లాడుతూ ప్రతి మహిళ తన హక్కుల కోసం పోరాడాలని సూచించారు. మహిళా గర్జన వంటి సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తున్న వాజీ ఛానల్ అభినందనీయమైనదని, వారు నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేసి దానిని తమ వంతు బాధ్యతగా భావించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు పద్మజ, రోహిణి, గాయత్రి, రత్నకుమారి, జాహ్నవి, అనూష, శ్రావణి తదితరులు పాల్గొన్నారు.
వాజీ ఛానల్ వాళ్ళు ఈ నెల సెప్టెంబర్ ముప్పయో తేదీన మహిళా గర్జన అనేసి ప్రోగ్రామ్ అరేంజ్ చేశారు. మన మహిళల గురించి మీద దాడులు జరుగుతున్నాయి. ఎన్ని చట్టాలున్నా, ఎన్ని సెక్షన్లు విధించినా, శిక్షలు కూడా విధిస్తున్నారు. కానీ కొంతమందికి అవగాహన లేక ఈ తప్పు మీద తప్పులు చేస్తూనే ఉన్నారు. మహిళల మీద దాడుల గురించి అరికట్టడానికి వాజీ ఛానల్ వాళ్ళు మహిళా గర్జన అనే ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. సెప్టెంబర్ ముప్పై తేదీన మనం అందరం కలిసి రావాల్సిందిగా, ఈ ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా మన న్యాయవాదుల తరపున నేను కోరుకుంటున్నాను.
ఒక మూల విరాట్ని, ఒక శక్తిని వాళ్ళు అవమానపరుస్తూ దిగజారుస్తున్నారు. కాబట్టి ప్రతి మహిళ వాళ్ళ హృదయంలో నుండి మార్పును తెచ్చుకుని ఒక ఉద్యమంలా ఏర్పాటయ్యి స్త్రీ అంటే ఒక అబల కాదు సబల అనే విధంగా ప్రతి ఒక్క స్త్రీ కూడా ఉద్యమంలో పోరాడి ఒక మనకి ఎలాగా లా అండ్ ఆర్డర్ ప్రకారంగా అందరికీ అన్ని ప్రొసీజరల్ లాస్ తెలుసు, కానీ పద్ధతి ప్రాక్టికల్కి వచ్చేసరికి ఎవరి దగ్గర ఏమీ లేదు కాబట్టి ఎవరు చేయలేకపోతున్నారు. మైకుల దగ్గర మాట్లాడడం, నించోవడం, కూర్చోవడం తప్ప. ఇలా కాకుండా ఇక్కడ నుండి మన విజయనగరం నుండి ఇది మొదలైంది కాబట్టి యావత్తు ప్రపంచానికి ఇది ఉద్యమంగా మారి ప్రతి స్త్రీ కూడా చేయి చేయి కలిపి చేయూతనిచ్చి మన మహిళా ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లి మన దేశం యొక్క సార్వభౌమత్వాన్ని, సమాజ స్థితిని కూడా మంచి స్థాయికి ఎదిగించాలని ఆగర్జన కమిటీకి నా వంతు సహాయంగా న్యాయవాదిగా నేను ఏ విధంగానైనా సహాయం చేయడానికి నేను ముందుకు రా రావాలని కోరుకుంటున్నాను. ఏ విధంగానైనా సహాయం చేస్తాను. మనందరం కూడా ఒక ఉద్యమంలో ఏర్పాటయ్యి మహిళా గర్జనకి మనందరం తోడ్పడాలని కోరుకుంటూ జై మహిళా గర్జన.
స్నేహితుల ప్రభావం వలనైతేనేమి లేదా తెలిసి తెలియక కొందరు వీటి ప్రభావంతో నేరాల ఊబిలో కూరుకుపోతున్నారు. అలాగే చాలామంది బాలలు గంజాయి, మద్యము, ఇతర మాదక ద్రవ్యాలకి ఎక్కువగా అలవాటు పడిపోతున్నారు. వీటన్నిటికీ తల్లిదండ్రుల పర్యవేక్షణ కొరవటం కూడా ఒక కారణం. ఈ మధ్య జరిగిన ముగ్గురు బాలలు ఒక తొమ్మిదేళ్ల బాలికను అత్యాచారం చేసి హత్య చేయడము, అదిగాక రెండు రోజుల క్రితం అహ్మదాబాద్లో ఒక ప్రిన్సిపాలు ఆరేళ్ల బాలికను ఒకటో తరగతి చదువుతోంది, మా కారులో ఎక్కించుకుని తీసుకెళ్ళి హత్య చేసి, అదే అత్యాచారం చేసి హత్య చేయడం అమానుషం. మహిళా గర్జనకు పిలుపునిచ్చి మహిళల్లో నిద్రాణమైన శక్తిని మేల్కొల్పిన వాజీ ఛానల్ వారికి అభినందనలు తెలుపుతూ సెలవు.
ఎన్ని చట్టాలు చేసినా, ఏ చట్టాలు ఆ మహిళలపై జరుగుతున్న అన్యాయాల్ని ఎవరూ న్యాయం చేయలేకపోతున్నారు. ఇటు డిఎల్ఎస్ఏ వాళ్ళు ఎన్ని అవగాహన సదస్సులు జరిపిస్తున్నా, ఎన్ని అవగాహనలు చూపిస్తున్నా కూడా చెప్పుతున్నా ఎవరు మంచి మార్గంలో ఎవరూ నడవట్లేదు. అందరూ ఆడపిల్లల మీద బోల్డ్ అత్యాచారాలు జరుగుతున్నాయి. మొన్న మొన్న కలకత్తాలోని జరిగిన మెడికో మీద జరిగిన అత్యాచారం ఇంతవరకు దానికి న్యాయం కూడా జరగలేదు. చిన్నపిల్లల మీద సైతం కూడా బోల్డ్ అత్యాచారాలు జరుగుతున్నాయి. ఈరోజు వాజీ ఛానల్ వాళ్ళు చేసిన ఈ ప్రయత్నాన్ని చిరు ప్రయత్నం పెద్ద ప్రయత్నంగా అవి మహిళలపై న్యాయం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇప్పుడు సెల్ ఫోన్స్ అవన్నీ కూడా తీసుకొని ఎక్కడెక్కడికో తిరగడం, కాలేజెస్ మానేయడం చేయకుండా వాళ్ళు ఏంటంటే ఎడ్యుకేషన్ మీద సరైన అవగాహన తెచ్చుకొని ఎడ్యుకేషన్ మీదే పెట్టి, అలాగే తల్లిదండ్రుల మీద ప్రేమానురాగాలు చూపిస్తూ ఎటువంటి ప్రలోభాలకు లోపడకుండా చక్కగా చదువుకొని, అలాగే తల్లిదండ్రులు కూడా ఈ యొక్క అవగాహన తెచ్చుకొని పిల్లలు ఎటు వెళ్తున్నారు, ఏం చేస్తున్నారని చెప్పి వాళ్ళ మీద కూడా శ్రద్ధ చూపిస్తే ఇలాంటివేవి కూడా జరగకుండా ఉంటాయని నా యొక్క అభిప్రాయము. ఈ అవకాశం ఇచ్చిన వాజీ ఛానల్ వారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ మహిళా గర్జన అనేది విజయవంతం చేయవలసిందిగా నేను అందరినీ కోరుకుంటున్నాను.
ఇప్పుడు మహిళల్నే మనం మహిళలు అలా ఉండాలి, మహిళ ఎలా ఉండాలి, బాలిక అలా ఉండాలి, పాప ఎలా ఉండాలి, పాప అలా ఉండాలి, పేరెంట్స్ ఏం చేస్తున్నారు అని మనం అమ్మాయి తాలూకా పేరెంట్స్కే చెప్తాం. కానీ అబ్బాయి పేరెంట్స్కి అబ్బాయి ఏ వయసులో ఎలా బిహేవ్ చేస్తున్నాడు అన్నది మనం ఎవరికి ఎప్పుడూ చెప్పట్లేదు, ఎక్కడా అది అనేది ఎప్పుడూ రావడం లేదు. పేరెంట్స్ కూడా గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అనే అమ్మాయికి చెప్తున్నాం మనం స్కూల్స్లో అన్నీని. కానీ అబ్బాయికి కూడా ఒక అమ్మాయిని గుడ్ టచ్ చేస్తే తన బిహేవియర్ ఎలా ఉంటుంది, బ్యాడ్ టచ్ చేస్తే ఎలా ఉంటుందని అబ్బాయికి కూడా మనం చెప్పవలసిన అవసరం ఉంది స్కూల్స్లో. మొబైల్స్లో అశ్లీల ఇవన్నీ చూసి అబ్బాయిలు అయితేనేమి అమ్మాయిలు అయితేనేమి వాళ్ళ ప్రవర్తన చేంజ్ అవుతుంది. పేరెంట్స్ కూడా కొంచెం వాళ్ళ ప్రవర్తన మీద దృష్టి పెడితే బాగుంటుందని నా ఉద్దేశం. అంటే చట్టాలు కూడా చట్టాలు ఒక అడ్వకేట్స్నే తెలుసుకుంటున్నాం, ప్రతి మహిళ తెలుసుకోవాలి, ప్రతి పేరెంటు తెలుసుకోవాలి. చట్టాన్ని ప్ర దేనికి ఏ చట్టం అనేది తెలుసుకొని వాళ్ళు ముందుకు వచ్చి ముందుకు వచ్చి కంప్లైంట్ ఇవ్వగలిగితేనే న్యాయం, మహిళలకి న్యాయం జరుగుతుందని నా ఉద్దేశం.
నవ్వే డేస్లో in these G generations and millennials మిలి అంటే జనరేషన్ ఇదని కాదు, ఎవ్రీ జనరేషన్లోని తెలుసుకోవాల్సింది ఏంటంటే అబౌట్ ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగడం అన్నది ప్రతిసారి అవుతుంది. ఈ మధ్య ఇంకా డ్రగ్ ఎడిక్ట్స్ కానీ ఏది కానీ ఈ జనరేషన్ ఉన్న చైల్డ్స్ ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. సో this అన్ని విషయాలు తెలుసుకొని ఫర్ this అందరూ అది ఏ విధంగా తగ్గించుకోవాలి ఏంటి అని అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ప్రోగ్రామ్ కాబట్టి everyone should participate in this. Further successful అయ్యాలని కోరుకుంటున్నాం అందరు.
ఆ, ఏర్పాటు చేసినందుకు దీనికి మా బార్ అసోసియేషన్ తరఫున మా మహిళా న్యాయవాదులు చాలా చక్కగా సెక్షన్ల గురించి, కోర్టులో జరుగుతున్న ఆ, కోర్టులో జరుగుతున్న మా ఈ కేసులకు సంబంధించి విషయాలు ఏం జరుగుతున్నాయో ప్రతి ఒక్కటి, పోక్సో అనగా ఉమెన్ కోర్టులో ఉన్న ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎలాగ శిక్షలు పడుతున్నాయి, ఏ ఎక్కడ ఏ గ- దారుణాలు జరిగాయి అన్నది ప్రతి ఒక్కటి చాలా చక్కగా మా మహిళా మహిళా న్యాయవాదులు చెప్పారండి. సో అందరికీ కూడా చక్కగా చెప్పినందుకు కృతజ్ఞత తెలియచేసుకుంటూ వాజీ ఛానల్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ మహిళా గర్జన ప్రోగ్రాంను సెప్టెంబర్ ముప్పయో తేదీన అందరూ పార్టిసిపేషన్ చేసి విజయవంతం చేయవలసిందిగా ఈ మ- మహిళా గర్జన ప్రోగ్రాం మెంబర్గా నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. Thank you.